Hi hello welcome to Namala Media. Rishab Shetty ఈ పేరు రెండు సంవత్సరాల కింద పెద్దగా తెలియదు, కానీ ఇప్పుడు ఇండియా మొత్తం దేశం అంతా తెలిసిన పేరు. ఎందుకంటే kantara అనే ఒక సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, హీరో కూడా తనే అయి తీసిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది కాబట్టి ఇప్పుడు దేశమంతా తెలిసిన పేరు రిషబ్ శెట్టి. నిజంగా ఒక సినిమా హిట్ అయితే చాలు, తన పేరు నిన్నటి వరకు పక్కింటికి కూడా తెలియని పేరు ఈరోజు దేశమంతా తెలిసిపోతుంది. అది ఇండస్ట్రీలో ఉన్న సత్యం. మరి ఇలాంటి రిషబ్ శెట్టి, దేశమంతా తెలిసిన రిషబ్ శెట్టి అంత పెద్ద హీరో, అంత పెద్ద దర్శకుడు, మరి ఇప్పుడు దేవుడు పంపిన ఒక సందేశానికి ఫ్యామిలీ అంతా గజగజ వణుకుతోంది. అసలు ఏంటి దేవుడు పంపడం ఏంటి? అవును, kantara సినిమాలో తను తీసిన ఒక గ్రామదేవత చుట్టూ కథ నడిచిన విషయం మనకు తెలుసు. సినిమా హిట్ అయింది కాబట్టి గ్రామదేవత దగ్గరికి మొక్కు తీర్చుకుందామని తన ఫ్యామిలీతో వెళ్ళాడు. అక్కడ panjurli గ్రామదేవతకు పూజలు చేసే పూజారి తనకు దేవుడు పూని ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పాడు. అవేంటో మనం చూద్దాం. కర్ణాటకలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన భూతకోల అనే సాంప్రదాయం చుట్టూ ఈ kantara సినిమా ఉంటుంది మనకు తెలుసు. అయితే దాదాపు అప్పట్లో ఇది పదహారు లేక పదిహేడు కోట్లతో సినిమా తీశారని చెప్పారు. కానీ మూడు వందల యాభై కోట్లకు పైమాటే వచ్చిందని అప్పటి ట్రేడ్ వర్గాల్లో ఒక బొహట్ట. మరి ఇప్పుడు రిషబ్ శెట్టి kantara టూ తీసే పనిలో ఉన్నాడు. ఎందుకంటే kantara వన్లో బాగా డబ్బులు వచ్చాయి కాబట్టి అప్పట్లో తక్కువలో తీశారు. ఇప్పుడు చాలా బడ్జెట్ పెట్టి ఈ సినిమాని తీస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ నటుడి కుటుంబానికి ఆ దేవుడి నుంచి ప్రమాద హెచ్చరిక వచ్చింది. నమ్మడానికి విచిత్రంగా ఉన్న ఇది నిజం. కర్ణాటకలో ఇప్పటికి కూడా కొన్ని గ్రామాల్లో దేవుడిని బలంగా నమ్ముతారు. ఆయనే వచ్చి మాట్లాడినట్టు వాళ్ళు ఊహించుకుంటారు. ఈ క్రమంలోనే తాజాగా panjurli గ్రామ దేవతను కుటుంబంతో సహా దర్శించుకున్నాడు రిషబ్ శెట్టి. తన సినిమాలు చూపించిన చాలా సన్నివేశాలు సొంత గ్రామంలో జరిగినవి. చిన్నప్పటి నుంచి తాను చూసిన ఎన్నో సంప్రదాయాలను kantara సినిమాలో చూపించాడు రిషబ్ శెట్టి. ప్రతి సంవత్సరం ప్రత్యేక దినాన ఉదయం పదకొండు నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటల వరకు జరిగే వేడుకలో భాగం పంచుకున్నాడు రిషబ్ శెట్టి. ఆయన ఆయన కుటుంబం కూడా ఇందులో పాల్గొన్నారు. ఇది కద్రి బరిబైల్ అనే ప్రాంతంలో జరుగుతుంది. పండుగ చివరిలో రిషబ్ శెట్టి panjurli పూనిన పూజారి మాట్లాడుతూ కొన్ని ప్రమాద హెచ్చరికలు జారీ చేశాడు. అది విన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, అభిమానులు కూడా చాలా కంగారు పడ్డారు. ఎందుకంటే కర్ణాటకలో ఇప్పటికీ వీటిని బలంగా నమ్ముతారు కాబట్టి ఆ పూజారి చెప్పిన మాటలు విన్న తర్వాత రిషబ్ శెట్టిని అందరూ జాగ్రత్తగా హెచ్చరిస్తున్నారు. ఇంతకీ ఆ పూజారి దేవుడు ఆహ్వానించిన తర్వాత ఏం చెప్పాడో తెలుసా? నీ చుట్టూ చాలామంది శత్రువులు ఉన్నారు, నీకు తెలియకుండానే భారీ కుట్ర జరుగుతుంది.
నువ్వు నమ్మిన దేవుడు నిన్ను ఖచ్చితంగా నా కాపాడుతాడు అంటూ హామీ ఇచ్చాడు. వారాహి panjurli నోటి వెంట వచ్చిన ఈ వాక్కులు విని అక్కడ ఉన్న వాళ్ళు భయంతో ఆశ్చర్యానికి గురయ్యారు. నిజానికి రిషబ్ kantara పార్ట్ వన్ తీస్తున్నప్పుడు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. కాకపోతే అప్పుడు ఆ సినిమా అంత పాపులర్ కాలేదు కాబట్టి అవన్నీ బయటికి రాలేదు. ఇప్పుడు సెకండ్ అంటే పార్ట్ టూ తీస్తున్నాడు కాబట్టి దేశం అంతా దీని గురించే మాట్లాడుకుంటున్నారు. మరి kantara టూ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్నాడు. అయితే ఇప్పుడు ఆ దేవుడు చెప్పినటువంటి హెచ్చరిక మరి ఏ విధంగా వీళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది, rishab shetty మీద కానీ వాళ్ళ ఫ్యామిలీ మీద కానీ ఎలా ప్రభావం చూపిస్తుందని అభిమానులు, అటు సినిమా ప్రేమికులు అందరూ కూడా చాలా గాబరా పడుతూ ఉన్నారు, ఏం జరగనుందో అని. ఎందుకంటే దేవుణ్ణి బాగా నమ్ముతారు. అక్కడ మన తెలంగాణలో అయితే రంగమెత్తినప్పుడు చెప్తారు కదా, అలా ఇక్కడ కూడా దేవుడు పూని చెప్పేసరికి అది నిజమవుతుందేమోనని చాలామంది భయపడుతున్నారు. ఏది ఏమైనా rishab shetty గారికి ఏం జరగకుండా హ్యాపీగా సినిమా కంప్లీట్ చేసి మళ్ళీ ఒక మంచి సినిమాని అందించాలని కోరుకుందాం. అంటే లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala Media. Thank you.